బీఆర్ఎస్తో కలిసి ఎన్నికల్లో పోటీ, పొత్తుకు మాయావతి అనుమతిచ్చారు. సీట్ల పంపిణీపై త్వరలోనే ప్రకటన. బీఎస్పీ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. నిజంగా ఇది ఒక మంచి నిర్ణయం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ దుర్మార్గాలను అది తొందరగా తేరుకున్నాడు మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఎందుకంటే ఎంత దుర్మార్గంగా నిరుద్యోగులను మోసం చేస్తూ ఉంది. ఎందుకంటే బేసిక్గా నిరుద్యోగుల కోటరీలో నిరుద్యోగుల కోసం ఫైట్ చేసే దాంట్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమారే మొదటి వరుసలో ఉండాలి. టీఎస్పీఎస్సీ విషయంలో కావచ్చు, ఇంకే ఏ విషయంలోనైనా కావచ్చు. సరే, ఆయన అప్పుడు చేసినప్పుడు మనం ఒక విధంగా మాట్లాడినాం, టీఎస్పీఎస్సీ నిర్వీర్యం అయిపోతుంది, ఉద్యోగాలు ఆగిపోతున్నటువంటి ఆందోళన మనం వ్యక్తం చేసినాం. దాంట్లో ఎవరి లైన్ వాళ్ళది. కానీ ఫైట్ చేసే దాంట్లో మాత్రం ఈయన ముందు వరుసలో ఉంటాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. కానీ లాభం పొందింది, రాజకీయంగా లబ్ధి పొందింది మాత్రం మొత్తము కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి. ఫైట్ చేసిందేమో ఈయన, క్రెడిట్ కొట్టేసిందేమో ఆయన. సో కాబట్టి 100% నిరుద్యోగులు ఈయన పక్షాన్ని నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఆయన ఏ పార్టీతో పొత్తు పెట్టుకొని ఎక్కడ ఉండని, ఎక్కడ నిలబడితే ఆయన వెనకాల ఉండాల్సినటువంటి బాధ్యత మీ మీద ఎంతైనా ఉంటుంది. నాగర్ కర్నూలు నిలబడతాడా, ఇంకెక్కడ నిలబడతాడా, నిలబడితే 100% ఆయన వెనకాల ఉండాల్సినటువంటి బాధ్యత ఈ నిరుద్యోగుల మీద ఉంటుంది. సో కాబట్టి ఇది ఒక మంచి నిర్ణయమే.